Hi friends, welcome to my channel. ఈరోజు నేను చాలా ఈజీగా ఉండే ఈ కర్రీ బీరకాయ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. నేను ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను చూడండి. కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకొని తర్వాత పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను అందులోనే. మీరు చూడండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ అనేది ముక్కలు కట్ చేసి ఉంచాను. ఆ ముక్కలు కూడా ఇందులో వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాం చూడండి. ఒకసారి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా తీసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను అరకిలో బీరకాయ ముక్కలు తీసుకున్న బీరకాయ తీసుకున్నాను. అలాగే ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను చూడండి. అలాగే బీరకాయలు అనేది మనం ఇప్పుడు మసాలా అదే పోపు అనేది కలవాలి కాబట్టి బీరకాయలు పైకి కిందకి అన్నీ శుభ్రంగా కలుపుకున్నాక మూత పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. త్రీ మినిట్స్లో తర్వాత తీస్తే నేత బీరకాయలు కాబట్టి లేతగా వాటర్ వచ్చాయి చూసారా. ఆ బీరకాయలో నుంచి వాటర్ సరిపోతుంది. కర్రీకి చాలా బాగుంటుంది. పత్యం వాడే పత్యంతో ఉండే తినేవాళ్ళు కూడా తినచ్చు చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇంకొకసారి మూత పెట్టుకుందాం చూడండి. మూత పెట్టుకున్న తర్వాత మీకు మళ్ళీ ఒక త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక మనం ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. అలాగే ముప్పావు స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఎందుకంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. నేను తగినంత వేసుకున్నాను. అలాగే తగినంత వేసాను చూడండి. ఇవన్నీ ఒకసారి వేసుకొని మనం కలుపుకుందాం. కలుపుకుంటే ఉప్పు కారం అనేది బీరకాయకి పట్టాలి కాబట్టి ఒకసారి మనం ఒకటి మళ్ళీ త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి. మూత పెడుతున్నాను. అలాగే ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. నా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. నా కర్రీ ఇంకా కర్రీ అవ్వలేదు చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవ్వాలి. అలాగే చూడండి, మీ ఈ కర్రీ చాలా బాగుంటుంది రోటీలోకైనా. మీకు నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.